ఎలా ఉన్నారు? మేమైతే మస్తున్నాం. శివరాత్రికి జాగారం ఉన్నారా? ఉంటే ఎప్పటి నుండి ఎప్పటి వరకు ఉన్నారు? తెల్లారే వరకు ఉన్నారా? ఎప్పటి వరకు ఉన్నారో నాకు కింద కామెంట్ చేయండి. ఈ వీడియో మొత్తం చూసి నచ్చితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇవ్వండి. ఇది శివరాత్రి తెల్లారనమాట. పొద్దున్నే మా పాప ఉంటుందని చెప్పాను కదా, మా పెద్ద పాప. ఇంకా నైట్ ఆఫీస్ నుండి వచ్చినాక పడుకొని 10కి అట్లా లేచింది. ఆమె లేచేలోపు నేనైతే వంట మొత్తం స్నానం చేసి పూజ చేసుకొని రెడీ చేసేసిన అనమాట. మేమైతే ఒక్క పొద్దు ఇలాగే ఇడుస్తాము. చేతిలో ఈప్తి, ఖర్జూరము, పెరుగు, పచ్చి పులుసు అనమాట. అంటే పచ్చి పులుసు ఎవరు తినరు కాబట్టి నేను కొంచెమే చేశాను ఆమె మట్టుకే. ఇంకా పెరిగేసేసుకొని ఫస్ట్ అది తాగుతాము. మెయిన్ ముఖ్యం అంటే ఉపవాసంలో ఇదే. అంటే మిగతాది నువ్వు తర్వాత ఏమైనా తిను, దానికి సంబంధం లేదు. కానీ ఉపవాసం అయితే ఫస్ట్ దీంతోనే ఇడవాలన్నమాట. ఇడిచినాక ఇంకేం చేసిన అంటే వైట్ అన్నం, ఆలూ ఫ్రై, పప్పుచారు చేసిన, పెరుగు. అంటే మేము మామూలుగా అయితే నేను పోలేలు చేస్తా. పోలేలతోని అది కట్టు ఉంటుంది కదా, ఆ కట్టుతోని చారు చేస్తాను అనమాట. నేను ఫస్ట్ దేవుడికైతే పోలేలు నైవేద్యం ఎక్కించినాక ఇక పిల్లలు తినేస్తారు, ఒక్క పొద్దు ఇచ్చే వాళ్ళు తినేస్తారని చెప్పి చేస్తా. కానీ మాకు పండగ లేదు కాబట్టి నేను చెయ్యలేదు ఈసారి. అందుకనే చెప్పి నేను ఇక మామూలుగా సింపుల్గా సాంబార్, ఆలూ ఫ్రై, వైట్ రైస్, పెరుగు చేసిన. పాపడ్ అవి వేయించుతారంటే మా బిడ్డ వద్దన్నది. వద్దు మమ్మీ అంటే రాత్రి అంతా, నిన్న పగలంతా రాత్రి అంతా ఏం తినరు కదా, ఫ్రూట్స్ మీదే ఉంటారు కదా. ఒకేసారి ఎక్కువ తిని వాటర్ తాగినామనుకో, ఆయిల్ ఫుడ్ కూడా ఎక్కువ తిన్నామనుకో కడుపులో విసికినట్టు అవుతుంది అనమాట. అందుకని చెప్పి లైట్గానే తింటారు. ఇంకా ఆ రోజు మార్నింగ్ అయితే నేను లేచి ఉప్మా చేసిన. ఎందుకంటే అమ్మ బీపీ ట్యాబ్లెట్ వేసుకోవాలి కదా, అందుకని చెప్పి సన్న రవ్వ ఉప్మా చేసిన. అంటే టమాటా లేకుండా చేసిన అనమాట. క్యారెట్, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, అల్లం ఎల్లిగడ్డ, పోషిత్తులు వేసి ఫస్ట్ అయితే ఉప్మా చేసిన పలసగా మెత్తగా. చేసేసినాక అమ్మకి ఇచ్చేసినాం అనుకో, ఆమె బీపీ ట్యాబ్లెట్ వేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయింది అనుకో, ఇక నాకు ఎంత పని చేసుకున్నా నాకు ఇంట్లో ఏం అనిపించదు అనమాట. ఎందుకంటే మళ్ళీ బీపీ ట్యాబ్లెట్ టైం దాటి అట్లా వేసుకోవద్దు కదా, అందుకని చెప్పి ఆమెకైతే టైం టు టైం ఇచ్చేస్తాను అనమాట. ఇక మా చిన్న పాప లేదు కాబట్టి మేము కొత్తిమీర ఎంతైనా యూజ్ చేయొచ్చు. ఎందుకంటే కొత్తిమీర అంటే మా చిన్న పాపకు భద్రశత్రువు. కొత్తిమీర ఎన్ని వేసినా అది తినదు. అదేందో నేనైతే కొత్తిమీర, పచ్చి కొత్తిమీర తింటా కానీ మా చిన్న పాప తినదనమాట. చూసారా మెత్తగా ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. ఇంకా వంటలలోకి వెళ్ళిపోయాను. ఇంకా ఆలు చిన్న చిన్నగా కట్ చేసేసుకొని 2 టైమ్స్ అట్లా వాష్ చేసేసుకొని ఆలు ఫ్రై కడాయిలో వేసేసాను. అంటే నేనైతే ఏమి వేయను, ఓన్లీ ఆయిల్లో చిన్న చిన్న ముక్కలు ఆలు ఫ్రై చేయడానికి ఆలులు అందులో వేసేస్తాను. వేసేసి ఒక సైడు ఆలు ఫ్రై అయిపోతూ ఉంటే ఇంకో సైడు సాంబార్కి పప్పు పెట్టేశాను అనమాట. చూసారు కదా, కొంచెం ఒక బ్రౌన్ కలర్ రాగానే పసుపు, ఉప్పు, కారం వేసేసి కొంచెం కలిపి మూత పెట్టేసినాం అనుకో ఆలు ఫ్రై అయిపోతుంది. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఆలు ఫ్రై అయిపోయిందో. మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చారంచుకు, పప్పు చారంచుకు సూపర్ ఉంటుంది ఆలు ఫ్రై. ఇంకా సాంబార్లోకి వెళ్తే నాకు ఎన్ని వెజిటేబుల్స్ వేస్తానంటే నేను అన్ని వెజిటేబుల్స్ వేస్తాను ఆలు ఫ్రైలో. సాంబార్లో మొత్తం క్యారెట్, ములక్కాయ, దోసకాయ, ఆలుగడ్డ, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి అన్నీ వేస్తానన్నమాట నేను. అంటే వంకాయ ఉంటే వంకాయ కూడా వేస్తాను, అన్నీ వేస్తాను. నాకు ఎంత సాంబార్లో వెజిటేబుల్స్ ఎక్కువ ఉంటే నాకు అంత ఇష్టం అన్నమాట. ఇంకా పప్పుకి ఒక సైడ్ కుక్కర్లో అవి పెట్టేసి, ఒక సైడ్ వెజిటేబుల్స్ అవి వేసేసి, ఒక సైడ్ చింతపండు నానబెట్టేసి ఇవన్నీ చేసేసుకున్నాను అనమాట. ఎందుకంటే మా పాప లేచే లోపు నేను అన్నీ రెడీ చేసేసుకోవాలి ఫాస్ట్ ఫాస్ట్గా, అందుకని చెప్పి. ఎందుకంటే రాత్రంతా ఉపవాసము జాగారం ఉండి ఉండలేము కదా, ఆకలేస్తుంటుంది, ముందే పిల్లలు కదా, అందుకని రెడీ చేసేసుకుంటున్నాను అనమాట ఫాస్ట్గా. ఇంకా చింతపండు పోసేసి పులుసులో కొత్తిమీర, దొడ్డుప్పు, నేనైతే దొడ్డుప్పు తెచ్చి అలా కొన్ని కొన్ని కూరలలో వాడతానన్నమాట. అయితే కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసేసి మూత పెట్టేసిన. బాగా మసులుతూ ఉన్నప్పుడు పప్పు రుద్దుకొని కందిపప్పునైతే అందులో వేసేస్తానన్నమాట సాంబారు. మేమైతే తెలంగాణలో పప్పుచారుని ఇలాగే చేసేస్తాము. నేను మామూలుగా ఇంట్లో తయారు చేసుకున్న పొడి ఉంటుంది కదా, అది ఒక్కటే వేస్తాను, మిగతాదైతే నేను ఏమి వేయను సాంబార్లో. ఎక్కువ మటుకు సాంబార్ ఉన్నదనుకో పలుచగా, ఈ సమ్మర్లో సాంబార్ అయితేనే పలుచగా కొంచెం నాలుగు ముద్దలు పోతాయి. ఫ్రైలు అయితే అస్సలు పోవు ఈ ఎండాకాలంలో. పచ్చి పులుసు, చారు, సాంబార్ ఇలాంటివి అయితే ఒక నాలుగు ముద్దలు ఎక్కువ తినొచ్చు అనమాట. ఇంకా మాకు పండగ లేదు కాబట్టి ముందు రోజే నేను కొబ్బరి లడ్డూలు చేసిన ఉంటే, ఇక కొబ్బరికాయలు తీసుకొచ్చి కొట్టేసి, మేము కొట్టవద్దు కదా, మామూలుగా మా ఇంటి పక్కన ఆమె ఇస్తే మామూలుగా కింద కొట్టేసి తీసిన, తీసి మొత్తం అన్నీ ఒలిచి మిక్సీ పట్టుకున్న. గీరాలి కానీ ఎవరు గీరమన్నారు పిల్లలు, అందుకని నేను ఈజీ ప్రాసెస్గా మిక్సీలోనే వేసేస్తా. అవన్నీ నీట్గా తీసేసి కడుక్కొని బెల్లము మొత్తం గిన్నెలో వేసి పాకు పట్టాలన్నమాట. కొబ్బరి లడ్డు మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఈజీ ప్రాసెస్ అంటే కొబ్బరి లడ్డేనండి. మనం ఈజీగా చేసేసుకోవచ్చు. వంట రాని వాళ్ళు కూడా కొబ్బరి లడ్డుని చేసుకోవచ్చు. మనం పగలగొట్టి అలాగే వేయకూడదు. చూసారు కదా ఎంత మురికి వస్తుందో అందులో కొబ్బర్లలో. మనం కట్ చేసి అక్కడిక్కడ పెడతాం కదా, చాలా మురికి వస్తుంది. కొబ్బర్లను అయితే ఫస్ట్ నీట్గా కడుక్కున్నాకనే మిక్సీ పట్టుకోవాలి. కొబ్బరిని అయితే ఇట్లా చాకుతోని గీరుకున్నా. అంత నాకైతే అలవాటు లేదు, నేను రాయితో కట్ట పిట్ట కచ్చపిట్ట జంతేస్తా, కానీ ఇలా గీకినందుకు నాకైతే చేతికి బుగ్గనే వచ్చింది. ఇక కొబ్బరి ఇలా మిక్సీ పట్టేసుకున్నాను అనమాట. మిక్సీ పట్టేసుకొని బెల్లం గీరేసుకొని గిన్నెలో వేసి ఒక్క నీళ్ళ సుక్క వేసేసి హాఫ్ గ్లాస్ వేసేసి పాకం పట్టేసిన. పాకం పట్టినాక అంటే లైట్ పాకం రావాలి, మరీ ముదురు పాకం రావద్దు. లైట్ పాకం మనం కలుపుతూనేమో ఆటోమేటిక్గా అందులో వాటర్ వచ్చేస్తుంది. ఈ గుడి ఇక్కడైతే మా ఇంటి దగ్గర అయితే ఈ శివరాత్రి మర్నాడు, శివరాత్రి రోజు 2 రోజులు 3 రోజులు జాతర అవుతుంది బీరంగూడ గుట్ట పైన. చాలా బాగా జరుగుతుంది. మేము చిన్నగా ఉన్నప్పుడైతే మా అమ్మ పొద్దున్నే పోలేలు చేస్తుండే. ఉపవాసమైన తెల్లారి ఒక పొద్దునున్నోళ్ళు ఒక పొద్దు అన్నం ఇచ్చినాక పోలేలు కట్టుకొని గుట్ట మీదకి పొద్దుగలనే పోతుంటిమి. అప్పుడు ఎంత దూరం అండి మా ఇంటికి గుడి కనబడుతుండే. ఇప్పుడు అసలు ఇల్లులు అయిపోయి గుడి కూడా కనబడతలేదు. మొత్తం మేము పోతుంటిమి, నడుచుకుంటూనే పోతుంటిమి. పోతే అక్కడ ఆడుకొని అవి ఆడి ఇవి ఆడి గుట్టరాళ్ళు ఎక్కి ఆ ఎక్కి ఎక్కినాక ఇక ఆకలి అవుతుండే. ఆకలి అయితే 2 గంటలకు మా అమ్మ చేతులు కడకపోండి నేను పోలేలు పెడతా అని అందరికీ పోలేలు ఇస్తుండే అనమాట.
పోలేలు ఇస్తే ఇక పోలేలు తినేసి మళ్ళీ కొంచెం సేపు ఆడుకొని దేవుని దర్శనం చేసుకొని సాయంత్రం 5 గంటలకు అట్లా గుట్ట దిగుతుంటాం అనమాట. కావాల్సిన పేలాలు, ఏవో ఆడుకునే బొమ్మలు అవి ఇవి తీసుకొని కిందికి దిగుతుంటిమి. కానీ చాలా మంచిగా అనిపిస్తుండే చిన్నప్పుడు. ఇప్పుడు అసలు గుడికి వెళ్ళాలంటేనే ఎవరిదో తోడు ఎత్తుక్కోవాల్సి వస్తుంది. ఎందుకంటే అప్పుడైతే నడుచుకుంటూనే పోతుంటిమి అందరం కలిసి. ఇప్పుడు ఎవరు బిజీలో వాళ్ళు పడిపోయారు. కానీ లైన్ చాలా ఉంటుంది. ఒక్క పొద్దులు ఉన్న వాళ్ళైతే ఓపిక తెచ్చుకొని ఉండాలన్నమాట. చాలా కానీ చాలా బాగుంటుంది గుడి అయితే. దర్శనం కూడా చాలా బాగా, మల్లికార్జున స్వామి అనమాట, భ్రమరాంబ మల్లికార్జున స్వామి. మీకు ఐడియా ఉంటే నాకు కింద కామెంట్ చేసి చెప్పండి. చూశారు కదా లడ్డూలు ఎంత పర్ఫెక్ట్ వచ్చాయో. ఎందుకంటే పండగ ముందు రోజు ఒక వారం ముందు చేసిన, ముందు రోజు కూడా మేము చేసుకోవద్దు కాబట్టి వారం ముందు చేస్తే పిల్లలు తింటారు కదా అని చెప్పి. ఇక లేనప్పుడు ఇట్లా ఉన్నా నోరైతే పిల్లలకు తినాలనిపిస్తుంది కదా అందుకని చెప్పి ఇట్లా ఇట్లా చిన్న చిన్నగా చేస్తుంటాను అనమాట. ఇంకా చేతి అయితే ఎర్రగా అయింది వేడి మీద కడితే మొత్తము. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇవ్వండి. Okay, bye.